ఓం శ్రీ గురుభ్యో నమః. రవి బుధుల యొక్క కలయిక సెప్టెంబర్ ఐదో తారీఖు నుంచి పదహారవ తారీఖు వరకు కూడా పదకొండు రోజుల పాటు రవి బుధులు సింహరాశిలో సంచారం చేయబోతున్నారు. రవి స్వక్షేత్రంలో సింహరాశిలో ఉండటం, సంవత్సరం తర్వాత మళ్ళీ అదే సింహరాశిలోకి సూర్య భగవానుడు ప్రవేశించటం, అది కూడా మిత్రగ్రహంతో ఏదైతే పదకొండు రోజుల పాటు మిత్రగ్రహంతో కలిసి ఉండటం వల్ల బుధాదిత్య యోగం అనేది ఏర్పడింది. మరి మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయో మనం ఒక్కసారిగా మనం పరిశీలన చేద్దాం. Vrushabha rasi వాళ్ళకి రవి బుధుల యొక్క కలయిక చతుర్థ స్థానంలో ఉండటం వల్ల సాధారణంగా సర్వకార్య సిద్ధి జరిగే అవకాశం ఉంటుంది. అన్ని ప్రయత్నాలు కూడా వాళ్ళకి సఫలీకృతం అవుతాయి. ప్రతి ప్రయత్నంలో కూడా వాళ్ళు ముందుకు వెళ్తారు. భాగస్వామ్య వ్యాపారం అనేది బాగా కలిసి రావటం, నూతనంగా సరే ఏదన్నా మనం పనులు చేపట్టచ్చు, అంటే న్యూ బిజినెస్లోకి ఎంటర్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. శుభ కార్యక్రమాల యొక్క నిర్వహణ చేపట్టడం, తల్లి యొక్క సుఖంలో ఉండటం, తల్లిదండ్రుల యొక్క ఆదరణ బాగా ఎక్కువగా ఉండటం, దానితో పాటు కుటుంబంలో సుఖము, ఆనందము, మనోవికాసం జరగటం, అంటే మానసికంగా కొంత ప్రశాంతత, ధనధాన్య వృద్ధి, అంటే ధనము ధాన్యము వృద్ధి కలిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ప్రయత్న కార్యక్రమాల్లో విజయం లభించే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే మనం ఏదైతే ప్రయత్నం చేస్తుంటామో దానిలో విజయం లభించే అవకాశాలు ఉంటాం. సుఫలితాలు అంటే అన్ని మెరుగైన ఫలితాల్లో మనం పొందే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మార్గ మధ్యంలో ప్రయాణానికి కొన్ని ఆటంకాలు కలుగుతుంటాయి. అంటే ఏదైతే మనం మార్గంలో ఉంటామో అలాంటి ప్రయాణాలన్నీ కూడా కొంత ఆటంకాలు జరగటం, ముందుకు వెళ్ళలేకపోవటం, కొన్ని ప్రాబ్లమ్స్ అనేవి ఇష్యూ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అందువల్ల మార్గ మధ్యంలో ప్రయాణాలకు ఆటంకం కలగకుండా సాఫీగా ఎవరితో కూడా గొడవలు పెట్టుకోకుండా మధ్యవర్తిత్వం అనేది లేకుండా ఉండటం చాలా మంచిది. అనారోగ్యం అంటే దీర్ఘకాలిక వ్యాధులు ఉన్న వాళ్ళు ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించి నేను చెప్పిన రెమెడీస్ అనేవి కొన్ని పాటించండి. ఖర్చులు కూడా బాగా పెరుగుతూ ఉంటాయి. అంటే మనం ఖర్చుల్ని ఎంత పొదుపు చేయాలో అంత పొదుపు చేసుకొని ముందుకు వెళ్ళండి. అనవసరమైన ఖర్చుల వైపు వెళ్లకుండా కొంత ఖర్చుల్ని అంటే ఏదైతే ఎక్స్పెండిచర్స్ కొన్ని ఉంటాయో అలాంటివన్నీ కూడా కొంత తగ్గించుకొని ముందుకు వెళ్ళాలి. నూతన వస్త్ర ప్రాప్తి అంటే మనం బట్టలు కొనుగోలు చేయటం, ఇలాంటివన్నీ వేరే వాళ్ళు బట్టలు పెట్టడం, బంగారు ఆభరణాలు కొనుగోలు చేయటం, అలానే కార్యంలో జయం కలగటం, మన ప్రతి పనిలో కూడా విజయం సాధించే అవకాశాలు, శరీర సౌఖ్యము, ఉద్యోగ ప్రయత్నాల్లో కూడా అనుకూలమైన ఫలితాలు జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే ఉద్యోగ ప్రయత్నంలో కూడా గట్టెక్కే అవకాశాలు ఉంటాయి. అంటే నిరుద్యోగులు కూడా ఉద్యోగాల అవకాశాలు రావటం, దానితో పాటు తల్లి యొక్క ఆరోగ్యాన్ని కూడా కొంత ఉపేక్షించకూడదు. నూతన వ్యాపారాలు చేయటం అనేది కరెక్ట్ కాదు. అంటే నూతన వ్యాపారాలులో ప్రయత్నాలు జరిగించడం అనేది మంచిది, కానీ ఈ సమయంలో నూతన వ్యాపార పరంగా వెళ్ళకపోవటం అనేది చాలా మంచిది. అంటే తక్కువ పెట్టుబడి పెట్టి వెళ్ళాలి. ఒకవేళ మనం కంపల్సరీ వెళ్ళాలి అని అనుకున్న వ్యక్తులు తక్కువ పెట్టుబడి పెట్టి ముందుకు వెళ్ళాలి. అలానే విదేశాలకు వెళ్ళడం జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలానే ఆ దేశం యొక్క పౌరసత్వం లభించే అవకాశం అనేది ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఇవన్నీ కూడా వాళ్ళకి మంచి జరిగే మంచిగా జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి ఆర్థిక స్థితిగతులు అనేవి కొంత మెరుగుపరచుకోవడానికి కొత్తగా నూతన ప్లాన్లు వేసుకోండి, ప్రణాళికాబద్ధంగా వెళ్ళండి. అనేక ఆదాయ మార్గాలను పెంపొందించడానికి కూడా మీరు కష్టపడి ముందుకు వెళ్ళాలి. అంటే మనకు శ్రమకు తగ్గట్టుగా గుర్తింపు వచ్చే అవకాశాలు అయితే ఉంటాయి. కానీ ప్రతి పనిలో కూడా మనం విజయం సాధించి ముందుకు వెళ్తే లైఫ్ అనేది టర్నింగ్ పాయింట్ అనేది తిరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే ఇక్కడ ఏదైనా సరే గ్రహస్థితిని మనం అనుసరించేస్తే ఆ గ్రహస్థితిలో మూడు ఆరు పది పదకొండు స్థానంలో సూర్యభగవానుడు మంచిది. రెండు నాలుగు ఆరు అలానే పదకొండవ స్థానంలో కూడా బుధగ్రహం అనేది చాలా మంచిది. కాబట్టి ఇక్కడ మీరేదైనా సరే వేసే స్టెప్పు చాలా మంచి జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కానీ అనారోగ్య విషయంలో కొన్ని ఇబ్బందులు కలిగి ఆ పనులు కొన్ని పోస్ట్ పోన్ జరిగే అవకాశాలు ఉంటాయి. అలాంటి పోస్ట్ పోన్లు జరగకుండా చూసుకోండి. ఎందుకంటే పోస్ట్ పోన్లు జరగటం అనేది ఏదైనా సరే సూర్యభగవానుడు కొద్దిగా అనుకూలంగా లేడు కాబట్టి మనం ఎంతవరకు ఉద్యోగ ప్రయత్నాలు కానీ ఉద్యోగ ప్రయత్నం ఒకటి రెండు సార్లు నిరాశ స్పృహ వచ్చినా కూడా మళ్ళీ రిపీట్గా మీరు ప్రయత్నం అనేది చేయండి. వివాహపరంగా ఇబ్బందులు లేకుండా ఒకటి రెండు సంబంధాలు ఇబ్బందులు కలుగుతాయి, తర్వాత మళ్ళీ బాగానే ఉంటుంది. అలానే ప్రతి పనిలో కూడా ఉద్యోగ సమస్యలు, ధనపరమైన ఇబ్బందులు కలగకుండా చూసుకోవటం అనేది చాలా మంచిది. డబ్బు వస్తుంది, ఇన్కమ్ అనేది గ్రోత్ అవుతుంది, కానీ అధిక ఖర్చులు అనేవి మీరు పెట్టకుండా ఉండటం చాలా మంచిది. ఇవన్నీ కూడా నేను చెప్పిన నియమాలన్నీ కూడా మీరు పాటించండి, మీకు మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ఇవన్నీ కూడా గోచారీత్యా చెప్పబడే ఫలితాలు. ముఖ్యంగా గోచారం అనేది ఏంటంటే కొంత పర్సంటేజ్ మాత్రమే ఉంటుంది, గమనించాలి వీళ్ళందరూ కూడా. ప్రతి ప్రతి నెలలో కూడా కొన్ని రాశి ఫలితాలు ఉంటాయి, గ్రహాల యొక్క మార్పులు ఉంటాయి, కంజంక్షన్ ఉంటుంది. ఈ కంజంక్షన్లో ఏదైతే మన గ్రహం బాగలేదో ఆ గ్రహానికి ఆ దోష పరిహారాలు శాంతి చేసుకోవటం ముఖ్యము. దానితో పాటు గోచారాన్నే కాకుండా జన్మజాతకం అనేది చాలా ఇంపార్టెంట్గా ఉంటుంది. అంటే జన్మలగ్నాన్ని అనుసరించే గ్రహాల యొక్క ఫలితాలనేవి ఉంటాయి. అంటే ఒక ఉదాహరణ మీకు ఎగ్జాంపుల్ చెబుతున్నాను. ఒక చెట్టు ఉంటుంది. ఆ చెట్టుకి ఎప్పుడూ కూడా కింద మనకి ఎప్పుడైతే వేళ్ళు ఉంటాయి, ఆ వేళ్ళు ఏంటంటే బర్త్ చార్ట్. అంటే పుట్టినప్పుడు మనకి వేళ్ళతోటి చెట్టు ఒకటి వస్తుంటుంది. ఆ వేళ్ళు అనేది ఏంటంటే బర్త్ చార్ట్. ఆ చెట్టు ఎదుగుతూ ఉంటుంటే సీజన్లో మనకి ఆకులు కింద పడుతూ ఉంటాయి, మళ్ళీ ఎండాకాలం ఆకులు కింద పడుతుంటే మళ్ళీ వింటర్ సీజన్లో అలా రెయిన్ సీజన్లో ఆకులు వస్తూ ఉంటాయి, అంటే ఆకులు చిగురుస్తూ ఉంటాయి. ఆ ఆకులు అంటేనే గోచారం అని అర్థం. అక్కడ బర్త్ చార్ట్కి చాలా ఇంపార్టెంట్గా చూసుకొని దానికి బర్త్ చార్ట్ జన్మలగ్నం నుంచి మీకు దశలు ఏం జరుగుతున్నాయి, అంతర్దశలు ఏం జరుగుతున్నాయి చూసుకొని జన్మజాతకాన్ని మట్టుకు అనుసరించి ముందుకు వెళ్ళండి. ఈ గోచారం అనేది సపోర్టుగా ఉండే అవకాశాలు ఉంటాయి కాబట్టి ఈ గోచారము చూసుకోండి. కానీ మెయిన్ వచ్చేట భర్త చార్ట్ను బట్టి అనుసరించి మనం ముందుకు వెళ్తే చాలా మంచిది. అందువల్ల ఏదన్నా రెమెడీస్ అనేవి ఉంటే కూడా జాతకాన్ని బట్టి అనుసరించి ముందుకు వెళ్ళాలి. గోచారం అనేది ఈ నెలలో ఎలా బాగుందా లేదా చూసుకోవాలి. అలానే మనం పుట్టినప్పుడు కూడా సమయాన్ని భర్త చార్ట్ను చూసుకొని జన్మలగ్నాన్ని అనుసరించి చెప్పడం అనేది చాలా మంచిది. అయితే ప్రత్యేకంగా కొన్ని పరిహారాలు చేసుకుంటే మీకు మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. సూర్యభగవానుడు ఆధా ఆరాధన చేయాల్సిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ రాశి వాళ్ళు ఏమి చేయాలని చాలామంది కూడా సందేహం అడుగుతుంటారు. ముఖ్యంగా నాలుగు విషయాలను ప్రత్యేకంగా చెబుతాను, వింటుండండి మీరు. సూర్యుడు బాగలేని వ్యక్తులు ఖచ్చితంగా ఉద్యోగ ప్రయత్నాలు చేసే వ్యక్తులు, ఉద్యోగంలో కొద్దిగా ఏదైనా సరే ప్రాబ్లమ్స్ ఉన్న వ్యక్తులు తప్పకుండా అనుసరించాల్సిన విషయం ఏంటంటే సూర్యుని యొక్క ఆరాధన చేయాలి. అంటే సూర్య నమస్కారాలు కానీ, ఆదిత్యాయుధే సహస్రమూర్తాయ ధీమే తన్నో సూర్య ప్రచోదయాత్ అనే మంత్రాన్ని, ఆదిత్యాయుధే సహస్రకిరణాయ ధీమే తన్నో సూర్య ప్రచోదయాత్ అనే మంత్రాన్ని, అలానే జపాకుసుమ సంకాసం కాశ్యపేయం మహాద్యుతిం తమోరిం సర్వపాపగ్నం ప్రణతోస్మి దివాకరం అనే మంత్రాన్ని చక్కగా చదువుకొని వీలైతే గోధుమలు దానం చేయటం అనేది చేయండి. బుధగ్రహం అనుకూలంగా లేని వ్యక్తులు తప్పకుండా బుధుణ్ణి ఆరాధన చేయాలి. ఎలా చేయాలి బుధుణ్ణి ఆరాధన చేయాలంటే బుధుడు బుద్ధికారకుడు. అంటే ఇంటిలో ఓం నమో నారాయణాయ నమః అనే అష్టాక్షరి మంత్రాన్ని బుధవారం రోజున చేయటము, దానితో పాటు విష్ణు సహస్రనామ పారాయణం చేసుకోవడం చాలా మంచిది. అంటే ఉద్యోగం కానీ, వివాహ ప్రయత్నాలు కానీ, ఆరోగ్యపరంగా కూడా ఇబ్బందులు పడుతున్న వ్యక్తులందరూ కూడా శరీరే జర్జరీభూతే వ్యాధిగ్రస్తే కళేబర ఔషధం జాహ్నవీతోయం వైద్యో నారాయణ హరి అనే మంత్రాన్ని తప్పకుండా ఆదివారం రోజున చదవటం వల్ల చాలా మంచి జరిగే అవకాశం ఉంటుంది. ఇంకొక ప్రత్యేక రెమెడీ చెబుతాను. మన గోధుమ పిండి ఉంటుంది. ఆ గోధుమ పిండితోటి రెండు ప్రమిదలు తయారు చేసి ఆ ప్రమిదల్లో చక్కగా ఆవు నెయ్యి వేసి రెండు ఒత్తులు పెట్టి రెండు ఒత్తులు వేసి దీపారాధన చేయండి. ఆ దీపారాధన ఎప్పుడు చేయాలి? ఆదివారం రోజున దీపారాధన చేయటం వల్ల కూడా చాలా మంచి జరిగే అవకాశం ఉంటుంది. తప్పకుండా ఇంటిలో విష్ణు సహస్రనామ పారాయణ చేయండి. ఒకవేళ మనం పారాయణం చేయలేదనుకోండి, ఏదన్నా ఒక కంప్యూటర్లో కానీ ఒక ఏదైతే మనకి స్వరం పరంగా వినండి. అంటే ఒక ఇప్పుడు సీడీలు వచ్చినాయి, గతంలో ఎప్పుడో టేప్ రికార్డులు ఉండేవి, ఆ సీడీల్లో కానీ లేకపోతే సెల్లో కానీ విష్ణు విష్ణు సహస్ర పారాయణం అనేది ఇంటిలో ఒక చోట సెల్ పెట్టండి, అదంతా కూడా ఒక వైబ్రేషన్ అనేది వస్తుంటుంది. ఆ వైబ్రేషన్ వల్ల కూడా ఇంటికి ఇంటికి ఏదైతే దోషం ఉంటుందో లేకపోతే జాతకపరంగా ఉండే దోషాలు కూడా తొలగిపోయే అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుంది. కానీ మెయిన్ ముఖ్యంగా మటుకు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే జన్మ జాతకం అనేది చాలా ఇంపార్టెంట్. ఇవన్నీ కూడా తెలుసుకొని ముందు ముందుకు వెళ్ళండి. మీ అందరికీ కూడా మంచి జరగాలని ఆశిస్తూ సర్వే జనా సుఖినో భవంతు.